వందనాలు. ఈరోజు మనం గన్నవరం సమీపంలో ఉన్న పెదఅవుటపల్లి గ్రామంలో బ్రదర్ జోసఫ్ తంబి గారి పుణ్యక్షేత్రాన్ని దర్శించబోతున్నాం. ప్రతి ఒక్కరూ దర్శించి ఆనందాన్ని తిలకించాలని కోరుకుంటూ రండి. ప్రతి ఒక్కరూ మనం బ్రదర్ జోసఫ్ తంబి గారిని పుణ్యక్షేత్రాన్ని దర్శిద్దాం. అక్కడున్న ఆయన ఉన్న గొప్పతనాన్ని మనం మీ అందరికీ చెప్పే ప్రయత్నం ఈ వీడియో. ప్రతి ఒక్కరూ చూసి ఆనందపడాలని, మీరు కూడా వచ్చి బ్రదర్ జోసెఫ్ గారి తండ్రి దీవెనలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నిరీక్షణ ద్వారం, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
ఇదే మనం బ్రదర్ జోసఫ్ తంబి గారు సమాధి ఏర్పరిచిన ప్రదేశం. ఆయన మరణానంతరం ఇక్కడ సమాధిగా ఏర్పరిచారు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి భక్తులు వారి కోరికలు విన్నపిస్తారు. వారి నమ్మకం ఏమిటంటే ఆయనతో చెప్తే ఆయన సాక్షాత్తు దేవుడితో మాట్లాడతారనే విశ్వాసంతో వాళ్ళందరూ ఆ తంబి గారికి వెళ్ళి వాళ్ళ మొరని, వాళ్ళ ఉన్న బాధని, వాళ్ళకున్న ఆనందాన్ని ఆయనతో పాలు పంచుకుంటారు. మనం ఇప్పుడు ఈ ప్రాంగణం ఉంది కదా, ప్రతి ఒక్కరు కొవ్వొత్తులు తీసుకుని 3 సార్లు ఇటు ఈ చుట్టూతా తిరిగి ఆ లోపల బ్రదర్ జోసఫ్ తంబి గారు దగ్గరికి వెళ్ళి, రండి ఎదరికి రండి, లోపల బ్రదర్ జోసఫ్ తంబి గారి దగ్గరికి వెళ్ళి ఆయన్ని దర్శించుకునే ప్రయత్నం ఇక్కడ అనమాట. ఆ సమాధి ఆయనది. ఆయన ఇప్పటికి చనిపోయి 96 సంవత్సరాలు అయింది. అదే సమాధి. ఇక్కడ మనం క్యాండిల్స్ ఇవి వాళ్ళు వాళ్ళు మొక్కుబళ్ళు ఉన్నాయి అని చెప్పి క్యాండిల్స్, కొబ్బరికాయలు అవి ఇలా ఇక్కడ చేసుకుంటారు. సాంబ్రాణి పుల్లలు వెలిగించుకోవడం. ఇక్కడ మందిరంలోకి ఆయన సమాధి ప్రాంగణంలోకి మనం వెళ్తున్నాం. ఆయన సమాధి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఎప్పటికీ భక్తులు ఉన్నారు, నిత్యం ఎప్పుడు భక్తులు ఉంటానే ఉంటారు. ఆయన సమాధి దగ్గర ఎప్పుడు నిత్యం భక్తులు ఉంటానే ఉంటారు. చిన్నపిల్లలకి అన్నప్రాసనలు కానీ అలాంటి కార్యక్రమాలు ఎక్కువ జరుగుతాయి. ఇక్కడ చిన్నపిల్లలకి అన్నప్రాసనలు, పుట్టినరోజు వేడుకలు, ఇతర ఇతర మంచి ఫంక్షన్లు అన్నీ ఇక్కడ జరుగుతాయి. ఆయన దగ్గర ఉంటే ఆ దేవుని దేవుళ్ళు అంటే నమ్మకం, విశ్వాసం భక్తులకి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సమాధి అదే ఆయనది. భక్తులు నిత్యం ఇక్కడ ఉంటారు ఎప్పుడు. అనంతరం మనం ఆయన ఉన్న ప్రదేశాన్ని కూడా మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ ప్రాంగణంలో అన్నప్రాసనలు కానీ ఈ జరిగే విశ్రాంతి భవనం, అది విశ్రాంతి భవనము. ఇక్కడ అన్నప్రాసనలు, ఫంక్షన్లు జరుపుకోవడానికి కూడా అందరికి అందుబాటులో సంస్థ వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ బాగా గ్రాండ్గా, బాగా చుట్టుపక్కల ప్రతి ఒక్క చాట ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి తండ్రి జోసఫ్ తంబి గారితో వాళ్ళ ఆనందాన్ని, అనుభూతిని పంచుకుంటారు. ఇది ఆయన వస్తు ప్రదర్శనశాల. ఈరోజు సాటర్డే వల్ల తగ్గించింది. సండే కన్ఫామ్గా విజిట్ చేయడానికి ఉంటుంది. ఇక్కడ 13 జనవరి 13, 14, 15 తారీఖులో మహోత్సవాలు జరుగుతాయి. ఆయన 15 జనవరి 15 ఆయన మరణించిన రోజు ఇక్కడ వర్ధంతిని బాగా సెలబ్రేట్ చేస్తారు. అంటే ఆయన సాక్షాత్తు ఇక్కడ ఉంటాడు, ఇక్కడ ఆయనతో మనం ఏదైనా చెప్పుకోవచ్చు అని భక్తుల విశ్వాసం. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక్కడ భక్తులు వచ్చిన భక్తులకి విశ్రాంతి ఉండడానికి వాళ్ళకి అనుకూలమైన ప్రదేశం. వాళ్ళు తీసుకొచ్చిన ఆహారం తినడానికి కానీ, విశ్రాంతి తీసుకోవడానికి కానీ భక్తులకి అనుకూలమైన ప్రదేశం ఇది. మీరు ఎప్పుడు ఎవరు ఎంత దూరం నుంచి వచ్చినా సరే వాళ్ళు అక్కడ స్టే చేయడానికి అనేది ఉంది ప్రదేశం. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ ఇయర్లో జరిగిన ఆయన వర్ధంతి మహోత్సవం అనమాట. ఆయన జరిగిన వర్ధంతి మహోత్సవం, దాని నిమిత్తం ఒక బ్యానర్ పెట్టారు ఇక్కడ. ఈ చర్చికి సంబంధించిన విజువల్స్ ఈ బ్యానర్లో ఉన్నాయండి. యాత్రికుల విశ్రాంతి, దారి, రహదారి, తంబి గారి యాత్రికుల భోజనశాల, శాంతి భవన్, అనాథ ఆశ్రయం కూడా ఉంది ఇక్కడ. తంబి గారి బావి, ఇవన్నీ మనం చూడబోతున్నాం. మనం తంబి గారు అక్కడ ఆయన ఉన్న బలిపీఠం, ఆయన ప్రేయర్ చేసిన బలిపీఠం, తంబి గారు వస్తు ప్రదర్శనశాల ఇందాక మనం చూసాం. తంబి గారి గుడి, ఆయన బ్రదర్ జోసెఫ్ తంబి గారు, ఆయన ఒక సాధారణమైన మనిషి. ఆయన ఆ సాధారణమైన వ్యక్తిని ఇక్కడ తిరిగిన ప్రదేశం, ఈ ప్రాంగణంలో ఆయన చేసిన అద్భుతాలు ఎన్నో ఎన్నో మరెన్నో ఉన్నాయి. అక్కడ మనం బ్రదర్ జోసెఫ్ తంబి గారి కళావేదిక ఉంది కదా, అక్కడ మన పండగ టయాల్లో కానీ ఇతర ఎప్పుడైనా సరే అక్కడ ప్రార్థనలు జరుగుతాయి. ఇదే విశ్రాంతి భవనం కూడా ఉంది. ఇటు వస్తే మనం అనాథాశ్రమం, ఆ ఎదురు అనాథాశ్రమం ఉంది. ఆశ్రమంలో ఎవరన్నా మనం పిల్లలకి ఏమన్నా భోజనం ఏర్పాటు చేయాలనుకుంటే 2 పూట్ల నిమిత్తం 10,000 రూపాయలని అక్కడ అనౌన్స్మెంట్ ఉంది. మీరు ఎవరన్నా మంచి మనసుతో పిల్లలకి, అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేయాలనుకుంటే చేయొచ్చు. మేము మా ఈ ప్రయత్నం మీరు అందరూ ఈ దేవుడి దీవెనలు అందుకోవాలని మా ప్రయత్నం. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని చూపిస్తాం. ఇదిగోండి ఇక్కడ చూసారా, మంచి మనం ఆయన దైవం పునీతులుగా ఉన్న మైకిల్, సెయింట్ మైకిల్ అని వీళ్ళందరూ పునీతులుగా మనకి ఒక్కొక్క స్వరూపాన్ని మనకి వాళ్ళ ఉన్న రూపాన్ని మనకి మనం చూసేటట్టు చక్కగా తీర్చిదిద్దారు సంస్థ వారు. పీటర్ గారు ఇట్లా ప్రతి ఒక్కరు మన అప్పటి నుంచి అపోస్తుల గారి నుంచి వచ్చిన పునీతులంతా, పునీతులు వీళ్ళందరూ మనకి చక్కగా విజువల్గా దేవుడు ఇది విజువల్గా చూపించడానికి మనకి ఇక్కడ చక్కగా తీర్చిదిద్దారు. ఇక్కడ చూసుకుంటే మన మౌంట్ కార్మెల్ మాత, మరి ఉన్నారు ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. మరి అవన్నీ మనకు చక్కగా వీళ్ళు విజువల్స్గా చూపించారు. ఇప్పుడు మనం తంబి గారు నివసించిన ప్రదేశం అదే ఇల్లు. ఆయన అప్పుల్లో మరి ఇక్కడ చర్చి, అప్పుడు చర్చి ఫాదర్స్గా ఉండేవారు కాబట్టి మరి కథోలికుల్లో ఫాదర్స్ ఉంటారు. ఆ ఫాదర్స్గా వచ్చిన ఆయన తంబి గారు. ఆయన విశ్వాసాన్ని బట్టి దేవుడు మెచ్చి, ఆయన ప్రార్థన ఆలకించి సాక్షాత్తు ఆ తంబి గారికి దర్శనమిచ్చిన అనుభూతి ఆయనకు ఉంది. ఇక్కడ చూసుకుంటే మనం ఈ తంబి గారు ఆయన అక్కడ స్నానం చేసి ఆయన వాడుకున్న బావి ఇది. తంబి గారు వాడుకున్న బావి అనమాట. ఆయన స్నానం చేయడానికే కానీ ఆయన ప్రతి ఒక్కరికి వాడుకున్న బావి. ఆ బావి ఇప్పటికి అలాగే ఉంది. ఇక్కడ చూస్తే భక్తులు ఆ బావిని చూసి ఆనందంతో ఇక్కడ ఇగోండి డబ్బులు వేస్తున్నాయి. డబ్బులు కాడ వేసి ఆయన కానుకలు అర్పించుకోవాలని. అదే విధంగా మనం చూసుకుంటే తంబి గారు నివసించిన గృహం, బ్రదర్ జోసెఫ్ తంబి గారు నివసించిన గృహం ఇది. ఆయన ప్రేయర్ చేసుకున్న ప్రదేశం ఇది. తంబి గారు సాక్షాత్తు ఇక్కడ కూర్చుని మోకరించి ప్రార్థన చేసుకున్న ప్రదేశం, ఆయన ప్రార్థన చేసుకున్న ప్రదేశం. ఆయన ఇక్కడ దేవుని సాక్షాత్తు దేవుడితో మాట్లాడిన ప్రదేశం అన్నమాట. ఆయన ఎంత గొప్పవారైతే కనుక దేవుడు ఆశీర్వదించి ఆయనకి సాక్షాత్తు ఆయనకి దర్శనం ఇస్తారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ తంబి గారు ఇక్కడ ఆయన నిద్రించిన ప్రదేశం ఇది. ఇది భక్తులు చాలా ఈ మట్టిని చాలా విలువగా కొలుస్తారు. ఈ మట్టి తీసుకుంటే ఎటువంటి అనారోగ్యం స్వస్థత కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ చూశారు కదా, రోజు రోజుకి మనం ప్రతి సంవత్సరం సంస్థ వారు ఏర్పరుస్తారు. ఇక్కడ చక్కగా ఆయన నివసించిన ప్రదేశం. ఇంకా చూసుకుంటే మనం ఆయన గురించి భక్తుల్లో చెప్పాలంటే ఎలలేని అద్భుతాలు ఉన్నాయి. భక్తులు చాలామంది ఇక్కడికి వచ్చి ఆయన అద్భుతాలని చెల్లించిన తర్వాత మొక్కుబడులుగా ఆయనకి ఇచ్చిన కానుకలు ఇవన్నీ ఇస్తూ ఉంటారు. నిత్యం వేలాదిగా తరలి వస్తారు. ఉన్న కథోలికుల్లో ఉన్న పుణ్యక్షేత్రంలో ఇది కూడా ఒక గొప్ప పుణ్యక్షేత్రం. బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఆశ్రమం, బ్రదర్ జోసెఫ్ తంబి గారి ఆశ్రమం అది. ఆశ్రమం ఇక్కడ చాలా మంది సేవ జరుగుతూ ఉంటుంది. ఆ సేవ బాగా వృద్ధులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి సంస్థ వారు ఇంకా అట్లాగే భక్తులు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ మంచి విశ్వాసంతో ఉంటారు. ఇక్కడ చూస్తే చక్కగా తల్లి, మరీ తల్లి, మన యేసు ప్రభు తల్లి, మరీ తల్లి గుహను చక్కగా సంస్థ వారు ఏర్పాటు చేశారు. కొండ ఎక్కరాదని చెప్పి పెట్టారు. అక్కడ చక్కగా అందంగా తీర్చిదిద్దారు. మన గుణదల మాత అన్నమాట. అక్కడ మరియమాతను తీర్చిదిద్దారు. మనం చూద్దాం మెయిన్ తంబి గారు చర్చి, దేవుని ఆలయం ఇది. తంబి గారు సన్నిధిలో యేసు తిరుహృదయం ఆలయం, దేవాలయం చాలా అందంగా తీర్చిదిద్దారు. చూడొచ్చు మనం, ఎంతో గొప్పగా తీర్చిదిద్దారు. ఇలాంటి అద్భుతాలు మరిన్ని మరిన్ని చూపించాలి మా తాపత్రయం. ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి మందిరాలు మీకు చూపించాలని మా ఆశ.
ఇలాంటివి చూడాలని చెప్పి ఇలాంటివి చూడాలని, మరిన్ని చూసుకోవాలని. చూడండి, చక్కగా విజువల్స్ ఉన్నాయి మనకి. చక్కని అందంతో తీర్చిదిద్దిన మందిరం. మనం చూసుకుంటే మనకి చుట్టూతా మంచి మంచి విజువల్స్ కూడా ఉన్నాయి. దేవుడు మోషే 10 ఆజ్ఞలు కానీ, జ్ఞానులచే యేసును దర్శించడం కానీ, అవన్నీ మనకి విజువల్స్. దేవుడైతే ఎలా అయితే జీవించాడో అలాంటి జీవితాన్ని మొత్తం విజువల్స్ మనకి సంస్థ వారు మనకి అక్కడ ఏర్పరిచారు. చర్చి వారు చక్కని అందంతో తీర్చిదిద్దుతుంది చర్చి. బలిపీఠం కూడా చక్కని అందంతో ఉంది. చూడండి, చాలా అంటే చాలా అంటే అందం ఉంది. అక్కడ చూడండి, దివ్య సప్రసాదాన్ని మందిరం కానీ చక్కని రూపంతో యేసు కిరీటంతో, యెహోవా తండ్రి సింహాసనంలో కూర్చున్న కిరీటంతో మంచి అందమైన రూపంతో అక్కడ దివ్య సప్రసాద మందిరం ఏర్పరిచారు. నిత్యం వేలాదిగా తరలివచ్చి ఈ ప్రదేశాన్ని మీరు కూడా దర్శించుకోవాలని, ఇలాంటి మంచి మంచి మందిరాలు మేము ఇంకా చూపించాలని. ఇక్కడ ఈ ప్రాంగణం చాలా పెద్ద ప్రాంగణం. ఈ ప్రాంగణం అంతా మీరందరూ దర్శించుకోవాలని, ఆ బ్రదర్ జోసెఫ్ తంబి గారు దేవుడితో కలిసిన సావాసాన్ని మీరందరూ పాలు పంచుకోవాలి. ఆయనలాగా మరింత విశ్వాసంతో ఇదవ్వాలని, మరింత విశ్వాసంతో ఇదవ్వాలని, మీరు ఆ దేవుని దీవెనలు అందుకోవాలని కోరుకుంటూ, దేవుడు మనకి జీవించిన జీవితాన్ని గురించి విజువల్స్ సంస్థ వారు ఏర్పరిచింది. 14 స్థలాలు అంటారు వీటిని. ఈ 14 స్థలాలు మనం చర్చ్ చుట్టూతా చక్కగా ఏర్పరిచారు. మనకి ఈస్టర్ టైంలో సిలువ మార్గాలు జరిగే ప్రదేశం చక్కగా ఇక్కడ చుట్టూతా సిలువ మార్గాలు జరుగుతాయి అన్నమాట. చక్కని వాతావరణంలో, మంచి మంచి వాతావరణంలో ఉన్న చర్చ్ ఇది. మీరందరూ ఇక్కడికి వచ్చి ఆ దీవెనలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరు చూడాలి. మేము చూపించే వీడియో మిమ్మల్ని ఇక్కడికి రప్పించి ఆసక్తి కలిగించాలని మా ఆశ. మీరందరూ రావాలి, ఆ దేవుడి దీవెన అందుకోవాలి, మీరందరూ విశ్వాసంలో మరింత ఎదగాలని కోరుకుంటున్నాము. మా తాపత్రయం కూడా మీకు మంచి మంచి చర్చిలు చూపించాలి, మందిరాలు మనకి మన దేశంలోనే మంచి మంచి మందిరాలు మా ప్రయత్నంగా ఇంకా మరిన్ని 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 మంచి మంచి మందిరాలు చూపిస్తాము. ఇక్కడ చూసుకుంటే మనకి గన్నవరానికి ఒక 5 కిలోమీటర్స్ సరౌండింగ్ పెదఅవుటపల్లి గ్రామం. ఎవరికైనా పెదఅవుటపల్లి అంటే ఈ సరౌండింగ్లో చర్చ్ అనేది మెయిన్ చర్చ్ అనమాట. ఆ చర్చికి కంపల్సరీగా ప్రతి ఒక్కరు వస్తారు. జోసెఫ్ తంబి గారిని వారి కోరికలు అడిగి తీర్చుకుంటారు. వారు వారు ఇచ్చుకున్న కానుకలు ఇచ్చుకుని వాళ్ళు వాళ్ళ కృతజ్ఞతలు చెల్లించుకుంటారు. ఇలాంటి అద్భుతాలు మరిన్ని మరిన్ని చూపిస్తాము, చూపిస్తూనే ఉంటామని అందరికీ మరీ మరీ ముఖ్యంగా చెబుతున్నాం. ఈ చర్చి చూసుకుంటే చర్చి చుట్టూతా మనం చూపిస్తున్నాం. చూడండి ఎంత చక్కని విజువల్స్ ఉన్నాయో మనకి. వాతావరణం కూడా మంచిగా వాతావరణం, మన పెద్ద గ్రౌండ్. ఆ గ్రౌండ్లో మనకి ఇక్కడ తలనీలాలు ఇవ్వడానికే కానీ, ఆయన ప్రదేశం చూడడానికి కానీ, ఆయన తిరిగిన ప్రదేశం ఇదంతా పుణ్యక్షేత్రంగా రూపొందించిన ప్రదేశం ఇది. ఇలాంటి అద్భుతాలు మరిన్ని మరిన్ని చూపించాలని మేము కోరుకుంటున్నాము.
అన్ని చూపించే ప్రయత్నంలో ఇక్కడ మనకి గ్రౌండ్లో చక్కగా చెట్లు, చక్కని వాతావరణం. ఇదిగో చూడండి, చక్కని వాతావరణం, మనకి చక్కగా మంచి ప్రదేశం. అక్కడ పచ్చని వాతావరణంలో ఆయన తిరిగిన ప్రదేశం, ప్రతి ఒక్క అణువు, ప్రతి ఒక్క అడుగు, చిన్న చిన్న అడుగు ప్రదేశం కూడా ఆయన తిరిగిన ప్రదేశం ఇదంతా. అలాంటి పుణ్యాత్ముడు తిరిగిన ప్రదేశంలో మనం కూడా దర్శించుకుంటున్నామంటే ఎంతో అదృష్టం ఉండాలి. మీరే అందరు కూడా ఇక్కడికి వచ్చి మీ దీవెనలు, ఇక్కడున్న బ్రదర్ జోసెఫ్ గారి దీవెనలు, ఆ ప్రభు దీవెనలు, ఆ తల్లి మరియ తల్లి దీవెనలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదిగోండి అక్కడ చూడండి ఆశ్రమం, అది ఆశ్రమం సరౌండింగ్ ఉంది. ఇక్కడ మంచి మంచి ఫలాలకు సంబంధించిన చెట్లు చక్కగా సంస్థ వారు ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకుంటే చక్కగా భక్తులు, ఇదిగోండి మనం దగ్గర నుంచి వస్తున్నాం చూడండి, చక్కగా భక్తులు విశ్రాంతి తీసుకునే ప్రదేశం. అలాగే ఆశ్రమం, వృద్ధాశ్రమం. ఇక్కడ మనకి పండగ టయాల్లో చక్కగా ఇదిగోండి ఆడిటోరియం, మనకి కళావేదిక చక్కగా అందంగా తీర్చిదిద్దారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా మనకి నీట్గా ఎప్పుడు శుభ్రతగా ఉండేటట్టు ఇదిగోండి మన బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఇక్కడ మంచి స్టాట్యూని ఏర్పాటు చేశారు. ఎంత అందంగా ఉంది చూడండి. ఆయన గొప్ప మనిషి. ఆయన అలాంటి వ్యక్తి గురించి మనం ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఇలాంటి సంస్థకు సంబంధించిన ఆయన శిష్యులు చాలా మంది ఇక్కడ సేవ చేసుకుంటున్నారు. మనం చూసుకుంటే ఇక్కడ మరి వృద్ధులు ఉన్నారు, వృద్ధుల ఆశ్రమం. మరి సంస్థ వారు ఎప్పుడు ఏర్పాటు చేసినా సరే సేవలు చేస్తూనే ఉంటారు క్యాథలిక్స్, కథోలికులు. మనం చూసుకుంటే ఇంకా మంచి మంచి సేవల్లో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అలాంటి సేవల్లో మనం కూడా పాలు పంచుకోవాలని మరి ఇక్కడ చూసుకుంటే మంచి వాతావరణంలో మనం చక్కగా ఆయన తిరిగిన ప్రదేశాన్ని అంతా దర్శించాము. దర్శించిన అనంతరం ఇలాంటి వీడియోలన్నీ మళ్ళీ మీకు చూపించాలి, ఇంకా ఇంకా మరిన్ని వీడియోలు చూపిస్తామని అందరికీ వందనాలు చెప్పుకుంటున్నాను. Praise the lord.
Audio Jungle.